ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం భారతీయ ఆధ్యాత్మిక స్ఫూర్తి ప్రదాత స్వామి శారదానంద మహారాజ్ గారి గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై మూడున శరత్చంద్ర చక్రవర్తిగా సంపన్నుల ఇంట జన్మించి డాక్టర్ కావాలనే తలంపుతో మెడికల్ కాలేజీలో చేరారు. కానీ అంతర్గత హృదయాదేశంతో శ్రీరామకృష్ణులకు సేవ చేయాలనే ఉద్దేశంతో చదువుకు స్వస్తి పలికారు. పద్దెనిమిదేళ్లకి భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస సేవలో మెలకువతో మెలిగి ప్రత్యక్ష పదహారు మంది సన్యాస శిష్యులలో ఒకరిగా నిలిచారు. దివ్యజనని శారదామాత కృపతో కోట్ల మందికి ఆధ్యాత్మిక దిక్సూచిగా నిలిచారు. ఆ పరమపూజ్య స్వామి శారదానంద మహారాజ్ గారి పవిత్ర జయంతి నేడు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో భారతదేశానికి తిరిగి వచ్చిన వెంటనే రామకృష్ణ మిషన్ను స్థాపించిన స్వామి వివేకానంద మఠం మరియు మిషన్ వ్యవహారాలను నిర్వహించడానికి స్వామి శారదానంద వంటి అత్యంత సమర్థుడైనటువంటి వ్యక్తి అవసరమని గ్రహించారు. కాబట్టే శారదానంద గారిని అమెరికా నుంచి కోల్కతాకు పిలిపించి రామకృష్ణ మఠం మరియు మిషన్కు ప్రధాన కార్యదర్శిని చేశారు. వారు తన జీవితాంతం వరకు, అంటే దాదాపు మూడు దశాబ్దాల ఆ పదవిలోనే కార్యక్రమాలను నిర్వహించారు. భారతదేశంలో ఆ సమయంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా రాజకీయ ఆందోళనలు జరుగుతున్నటువంటి ఒక కఠినమైనటువంటి పరిస్థితి. ఆ సమయంలో రామకృష్ణ మిషన్ మఠం యొక్క ఆ నిర్మాణ సంవత్సరాల్లో తన పరిపక్వమైన జ్ఞానం, స్పష్టమైన ఆలోచన, మనస్సు యొక్క బలంచే రామకృష్ణ మిషన్ మరియు రామకృష్ణ మఠం ప్రథమ కార్యదర్శిగా అందించిన సేవల నిస్వార్థతే నేడు ఆ సంస్థల ఉన్నతికి ప్రధాన కారణం. స్వామి వివేకానంద పశ్చిమ దేశాలలో, అంటే అమెరికా మొదలైన దేశాలలో విస్తృతమైన బోధనా పనిని ప్రారంభించినప్పుడు వారికి సాయం చేయడానికి మరొక సోదర సన్యాసి అవసరమని భావించినప్పుడు స్వామి శారదానంద అమెరికాకి తీసుకురాబడ్డారు. ఈ ఎంపిక, అంటే స్వామీజీ చేసినటువంటి ఈ ఎంపిక తర్వాత కాలంలో మూర్తిత్రయాన్ని ఆరాధించేటటువంటి నాలాంటి వాళ్లకు ఉదాహరణగా నిలిచింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళారు శారదానంద. వారి ప్రశాంతత మరియు సున్నిత స్వభావం, మర్యాదపూర్వకమైనటువంటి ప్రేమ, ప్రేమపూర్వకమైనటువంటి మర్యాద వారు బోధించే వేదాంతం యొక్క సమర్థవంతమైన వివరణ వారికి అమెరికాలో చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులను, చాలామంది గొప్ప స్నేహితులను, గొప్ప ఆరాధకులను గెలుచుకునేలా చేసింది. సహజంగా ఆధ్యాత్మిక మార్గంలో జీవించాలనుకున్నటువంటి శారదానందను స్వామి వివేకానంద వేదాంత వారసునిగా అమెరికాలో ఏర్పాటైన వేదాంత సొసైటీ ద్వారా విదేశీయులకు జ్ఞానాన్ని అందిస్తూ తన ఆధ్యాత్మిక ఔన్నత్యంతో పెద్ద సంఖ్యలో స్నేహితులను, జిజ్ఞాసులను, అభిమానులను మరియు భక్తులను శ్రీరామకృష్ణుల వారి దరికి నిస్వార్థంగా చేర్చి అందరి హృదయాలను గెలిచారు. మానవ సేవే మాధవ సేవ అనే లక్ష్య సాధనలో భాగంగా స్వామి వివేకానంద స్థాపించిన రామకృష్ణ మిషన్ను స్వామి శారదానంద కార్యదర్శిగా ఆ పదవిలో మరణాంతం వరకు అద్భుతంగా నడిపారు. అలా నడిపారు అనడానికి నేటి వాటి వైభవమే మనకి కంటికి కనిపిస్తున్న సజీవ ఉదాహరణ. ఇక్కడ మరో ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మఠం ప్రారంభించి స్వామి శారదానంద కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలో స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా చాలామంది విప్లవకారులకు బెంగాల్ నెలవు. బెంగాల్లో శ్రీరామకృష్ణ మిషన్ మరియు మఠం ఆ రోజుల్లో స్వామి శారదానంద గారి యొక్క ఆదేశాల మేరకే నిర్భయంగా సమరయోధులకు ఆశ్రయం కల్పించింది. అలా కల్పించడానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు పరోక్షంగా రామకృష్ణ పరమహంసవి, ప్రత్యక్షంగా స్వామి శారదానందవి. కాబట్టే ఈ జాతి స్వామి శారదానంద దివ్య మానవతా మూర్తిత్వానికి ప్రణమిల్లాలి. కానీ దురదృష్టవశాత్తు నేటి నాయకులకు నాటి పెద్దల పూజ్యుల త్యాగాల గురించి అణుమాత్రం కూడా తెలియనటువంటి పశువులతో పోటీ పడుతూ జీవిస్తున్నారు. వీళ్ళకి దేశభక్తి లేదు, దైవభక్తి అంతకంటే లేదు, అసలు సత్పురుషుల సాంగత్యం వీరికి లేనే లేదు. వీరికి ఉన్నదల్లా ఈ దేశాన్ని ఆధ్యాత్మికంగా దిగజార్చడం, భౌతికంగా జాతి సంపదను దోచుకోవడం, దండుకోవడం, దాచుకోవడం. ఈ చెడ్డ పరిస్థితులు తొలగాలని స్వామి శారదానందను ప్రార్థిస్తూ వందేతం శారదానందం నిశ్చలం శారదాప్రియం గురోర్లీలా ప్రసంగేన ప్రాప్తవాన్ యకృతార్థతాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.